ఏదైతే group one సంబంధించి ఎవాల్యుయేషన్ సరిగ్గా జరగలేదు, ఇప్పటికీ తెలుగు మీడియం విద్యార్థులకు చాలా అన్యాయం జరిగిందని చెప్పేసి ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఒక అఖిలపక్ష మీటింగ్ అయితే పెట్టారు నిరుద్యోగులు. దానికి సంబంధించి మనతో పాటు నిరుద్యోగ జేఏసీ నాయకులు ఉన్నారు. ఏంటి అఖిలపక్ష మీటింగ్ అని చెప్పారు, ఒక బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వచ్చారు, మరి మిగతా పార్టీ వాళ్ళు రాలేదు.
అంతే. రే రేవంత్ రెడ్డి గారు ఎప్పుడెక్కడ బుల్డోజర్లను తిప్పుతుండో తెలియదు కానా, ఈరోజు బుల్డోజర్లు హెచ్సికి పోయినాయి. బుల్డోజర్లు పోయేసరికి అక్కడ ఏమైనాయంటే ప్రాణాలతో పాటు ఒక వన్యప్రాణులు కూడా నష్టపోతున్నాయి. మన జాతీయ సంపద అయినటువంటి నెమలి చనిపోతుంది, జింకలు చనిపోతున్నాయి. ఆయన బుల్డోజర్లు పోయేసరికి మొన్నటి వరకు ఏంటంటే ప్రజలు ఏడ్చిర్రు, ఇప్పుడు ప్రకృతి ఏడుస్తుంది. ఆ ప్రకృతిని కాపాడుకోవడం కూడా మన ధర్మం. అక్కడ ఉన్నటువంటి అక్కడ స్కై ఒక ముప్పై నలభై అంతస్తులకు అన్నిటి కూడా బతకడానికి కావాల్సిన ఆక్సిజన్ ఇచ్చేది హెచ్సియు. ఈరోజు ఆయన కొల్లగడుతున్నటువంటి నలభై ఎకరాలలో ఉన్న వృక్షాలు అక్కడికి అందరు వెళ్ళిర్రు కాబట్టి మేము కూడా దాన్ని సంతోషించినాం. ఇక్కడ రమ్మంటే జాన్ వెస్లీ అయిన సిపిఎం పార్టీ, సిపిఐ నుంచి కునరా కునం సాంబశివరావు గారు, బీఎస్పీ నుంచి మందకిషన్ గారు, అట్ అదేవిధంగా బీజేపీ నుండి ఆల్ ఇండియా బీజేపీ ఏబీవీపీ అధ్యక్షుడిగా ఉన్న మురళీ మనోహర్ సారు, వీళ్ళందరూ కూడా అక్కడికి పోతున్నారు. కాబట్టి ఆడ మన తెలంగాణకు వచ్చినటువంటి ఉద్యమంలో వచ్చినటువంటి ఒక మొదటి యూనివర్సిటీ, అంతేకాకుండా మన తెలంగాణకు ఒక మణిమాణిక్యము, అది అంతర్జాతీయ స్థాయిలో ప్రమాణికమైనటువంటి యూనివర్సిటీ. ఈరోజు ఒక్కరోజు హెచ్సిలో జరిగేటటువంటి రీసెర్చ్కి జరిగేటటువంటి కెమికల్ వాల్యూస్ రెండు నుంచి పది కోట్లు ఉంటాయి. అలాంటి యూనివర్సిటీని కాపాడుకోవడానికి పోయిర్రు. రాకేష్ రెడ్డి అన్న ఒక్కరు వచ్చారు. ఇక్కడ అఖిలపక్షం మొత్తం ఉన్నట్టే అన్న.
ఏం చెప్పారు మరి? ఏం చెప్పారు?
వీళ్ళందరూ ఏం చెప్పారంటే మాకు కావాల్సినటువంటి ఒక భరోసా ఈ గ్రూప్ వన్లో అంచెలంచెలుగా ప్రతి దశలో కూడా తప్పులే. ఇప్పుడు ఫస్ట్ ఎగ్జామ్ పెట్టినప్పుడు ఆ ట్రాన్స్లేషన్ సరిగ్గా రాలేదు, తర్వాత కీ తప్పుడు కీ, దాని తర్వాత మెయిన్స్ పెట్టేటప్పుడు తప్పుడు క్వశ్చన్లు, గతంలో వచ్చినటువంటి క్వశ్చన్లు, గతం డేటా, తర్వాత ఎవాల్యుయేషన్ జరిగేటప్పుడు ప్రొఫెసర్ లేరు, కొన్ని సబ్జెక్టులకు కరెక్ట్ లేరు. తర్వాత ఆయన ఇచ్చినటువంటి రిజల్ట్ ఇచ్చిన తర్వాత ఇచ్చినటువంటి వెబ్ నోట్లో ట్వంటీ నైన్ జీవో యొక్క ప్రతిఫలం అనేది క్లియర్గా కనిపించింది. ఒక ముగ్గురే ఎస్సీలు ఉండడము, ఐదుగురు ఎస్టీలు ఉండడం వంద లోపల, యూపీఎస్సీలోనే ముప్పై నుంచి నలభై శాతం ఉంటారు, నలభై మంది ఉంటారు, ఈ మినిమంలో మినిమం ఇరవై ఉంటారు. అది లేకపోవడం కనిపించింది. నిన్న ఇచ్చినటువంటి ఏదైతే పిఎంఎల్ ప్రైమరీ మార్క్ లిస్ట్ ఉందో దాంట్లో కూడా ఏంటంటే ఒక మేడము, ఆమె ఫిర్దౌసి అనేట ఆమె ఒక ఉర్దూ మీడియానికి సంబంధించినటువంటి ఆమె, ఆమె రాసినటువంటి సెంటర్లో నేను డేటా చూపిస్తాను, వితౌట్ డేటా లేకుండా నేను మాట్లాడట్లేదు. ఆమె సెంటర్లో ఆమెకు ఒక్కదానికి ఐదు వందల పన్నెండు మార్కులు వచ్చినాయి, మిగతా వాళ్ళకి ఏ మార్కులు రాలేదు. ఒక్కొక్క సెంటర్లో ఎట్లా వచ్చినాయి అంటే అత్యధిక మార్కులు, ఒక సెంటర్లోనే అస్సలు మార్కులు రాలేదు. అంటే ఒక్క సెంటర్లో ఎక్కువ మార్కులు ఎట్లా వస్తాయి, అసలు తక్కువ ఎట్లా వస్తాయి? ఈ విధంగా ఇప్పుడు ఈ మేడం రాసిన దాంట్లో ఆమెకు ఒక్కదానికి ఐదు వందల పన్నెండు వచ్చినాయి మార్కులు. మిగతా వాళ్ళకు మాత్రం ఇంకో వాళ్ళ స్టాఫ్ వాళ్ళు ఇగో ఇది ఆమె సెంటర్లో ఉన్నటువంటిది, ఆమెకు ఐదు వందల పన్నెండు మార్కులు అన్న. మిగతా వారికి ఎవరికి కూడా చూడు రెండు వందల డెబ్బై, రెండు వందల అరవై, ఇగో మూడు వందలు, నాలుగు వందలు కూడా దాటలేదు. మరి ఎందుకు వచ్చినాయి అంటే ఆమె ఒక్కతే టాపరా, ఇక మిగతా వాళ్ళందరూ దద్దమ్మల. ఇంకో సెంటర్లోనేమో మొత్తము ఇగో ఈ ఆమెకు సంబంధించి ఇగో సన్మానానికి సంబంధించి ఇచ్చినటువంటి ఉర్దూ మీడియం రాసింది ఈమె. మేము ఉర్దూ మీడియాన్ని మీడియాని తప్పుపట్టట్లేదు. అసలు ఉర్దూ మీడియం దిద్దడానికి ఎవరు ఉన్నారు ప్రొఫెసర్లు? ఇంత డైవర్సిఫై పేపర్లు దిద్దడానికి, గ్రూప్ వన్కు దిద్దడానికి ప్రొఫెసర్లు ఎవరు ఉన్నారు? తొమ్మిది మంది రాసిరన్న ఈరోజు, తొమ్మిది మంది టాపర్స్గా ఉన్నారు. ఇలాంటి అవకతవకలు చాలా జరిగినాయి. ఒక సెంటర్లోనేమో అస్సలు సెలక్షన్ జీరోలు ఉండడం, ఒక సెంటర్లోనేమో అత్యధికంగా ఉండడం, ఇంత వేరియేషన్స్ ఇవన్నీ ఉన్నాయి. వీటిని రేవంత్ రెడ్డి గారు మీరు ఎక్కడ పోయినా బుల్డోజర్లు తిప్పుతున్నారు, group one మీద బుల్డోజర్లు తిప్పొద్దు. మేము ఒకటే అడుగుతున్నాం, ఈ దశలో మేము అడిగేది ఒకటే, రీప్రిలిమ్స్ రీమెయిన్స్ అడగట్లేము. ఈ దిద్దినటువంటి పేపర్లలో అనుభవం లేనటువంటి వాళ్ళు దిద్దిర్రు. యూపీఎస్సికి పన్నెండు వేల పేపర్లకు ము తొంభై రోజులు పడుతుంది. ఈరోజు దిద్దినటువంటి పేపర్లకు మీరున్నటువంటి వాళ్ళు కొద్దిగా గదియనా ఇలా నేను డేటా చూపిస్తా. వీళ్ళు ఇచ్చినటువంటి డేటా చాలా దరిద్రమైనటువంటి డేటా. వీళ్ళు కానీ పది పన్నెండు మంది ప్రొఫెసర్లతోటి వీళ్ళు దిద్దించినటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితి. రీ ఎవాల్యుయేషన్ ఒకటి ఎవాల్యుయేషన్ జరగాలి, రెండు జరగాలి. ఒక్కొక్క పేపర్ పదకొండు పదకొండు మంది ఇరవై వేల పేపర్లను ఏ విధంగా దిద్దిర్రు అని అడుగుతున్నాం. ఇంత అవకతవకలు జరిగినాయి కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ దీన్ని సానుకూల దృక్పథంతో రే అన్ని పేపర్లను మళ్ళీ దిద్దించాలి, తప్పేం లేదు. ఇది కనుక మీరు చేయకపోతే మాత్రం మేము ఎట్టి పరిస్థితులలో
అంటే మీరు చేస్తున్న మీరు పోరాటాలు చేస్తున్నారు, ప్రభుత్వం నుంచి కానీ ఎటువంటి స్పందన వస్తలేదు. అటు టీజీపీఎస్సీ కూడా ఇంతవరకు దీని మీద స్పందించట్లేదు. ఎట్లా
వీళ్ళు ఎట్లా తీసుకుపోయారు అంటే సమాజానికి మేము ఉద్యోగాలు ఇస్తుంటే వాళ్ళు నిరుద్యోగులు వద్దంటున్నారు. గతంలోనేమో ఉద్యోగాలు రాలేదని కొట్లాడిర్రు, ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చినాక ఉద్యోగాలు ఇస్తుంటే వీళ్ళు టైం లేక కొట్లాడుతున్నారు ఆపు అని రేవంత్ రెడ్డి అటు చెప్పి సమాజానికి దీనికి ఒక కనెక్షన్ అనేది కట్ చేస్తున్నాడు. ఈరోజు ఈయన ఇచ్చిన రిజల్ట్స్ తోటి ఈయనే ఇన్వ ఈయన మాకు కొన్ని సమాచారం అందింది ఏంటంటే మీరు ఇన్స్టిట్యూట్లలో తొందర తొందరగా మీరు వాళ్ళందరికీ సన్మానాలు చేయండి, వాళ్ళకి ఫ్లెక్సీలు కట్టండి, వాళ్ళతోటి ఇంటర్వ్యూలు చేయండి, వాళ్ళ యొక్క విజయగాథలు అనేది బయటకు వచ్చేస్తే సమాజం వాళ్ళకు సన్మానాలు చేస్తుంటే నెక్స్ట్ వీళ్ళకు చదువు రాక వీళ్ళు రాలేదు, ప్రభుత్వం ఇస్తుంటే మంచి ఆఫీసర్ని ఇవ్వాలనుకుంటే వీళ్ళు చేస్తున్నారు అనేటటువంటిది చెప్పాలనుకు చేసిండు. ఇంకొక విషయం తెలుసా మీకు, ఈరోజు ఒక ఇంకొక సమాచారం, కుల సంఘాలను వాళ్ళ దగ్గర ఉంటారు కదా అన్ని కుల సంఘాల అంటే ఈయనంట పిలిచి అంట మీ కులాలలో ఎవరెవరికైతే ర్యాంకులు వచ్చినాయో వాళ్ళందరికీ మీరు సన్మానాలు చేయండి, ఇన్స్టిట్యూట్లో చేయాలి, మీరు చేయాలి. ఎందుకంటే మా గ్రూప్ వన్ గ్రూప్ టూలో అప్పుడు రిజల్ట్స్ వచ్చినప్పుడే వీళ్ళే ఎమ్మెల్యేలు వాళ్ళందరూ కూడా సన్మానాలు చేసిరన్న. ఎందుకంటే ఈ సన్మానాలు చేస్తుంటే వీళ్ళు చేసేటటువంటి ఉద్యమాలు కనిపించవు, అయ్యే కనిపిస్తాయి యూట్యూబ్లలో. ఒకరికి ఉద్యోగం వస్తే దాన్ని అంటే ఒక నియోజకవర్గం మొత్తానికి కూడా సన్మానాలు చేయాలంట, కులాల వారిగా రాజకీయ పార్టీల వారిగా వానికి రోజుకు రెండు మూడు ఊర్లలో సన్మానం చేయాలంట. ఈ సన్మానం చేస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎంత గొప్ప ప్రభుత్వం అనేటటువంటిది జనాలలోకి వెళ్ళిపోతుందంట.
అది వీళ్ళు చేస్తున్నటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి స్థితి రేవంత్ రెడ్డిది. చారాన ఇచ్చి బారాన చెప్పుకునేటటువంటి రేవంత్ రెడ్డి గ్రూప్ వన్లో అడుగు అడుగున తప్పులే. కావాలంటే నేను కూర్చుంటా, అక్కడి నుంచి మానవతరాయ్ వస్తాడా, సామ రామ్మోహన్ రెడ్డి వస్తాడా, రేవంత్ రెడ్డి వస్తాడా, వేం నరేందర్ రెడ్డి వస్తాడా, డిప్యూటీ సీఎం వస్తాడా, లేకుంటే వాళ్ళందరూ కట్టకట్టుకొని వస్తారు, రమ్మని చెప్పండి. అందరికి కావాల్సినంత సమాచారం నేను ఇస్తా. అలా తప్పు జరగలేదను నువ్వు నువ్వు నిరూపించి నేను ఇంకోసారి మాట్లాడను. తప్పు జరిగిందంటే మీరు రాజీనామా చేస్తారా? చేయండి. ఎవాల్యుయేషన్ పేపర్స్ తీసుకొని రాండి, నేను చెప్తా పేపర్లు, మీరు చెప్పండి పేపర్లు. వాటిని ఇప్పుడు ఎక్స్పర్ట్ కమిటీకి ఇద్దాం. తప్పు నేను తప్పు అని వందకు వంద శాతం చూపిస్తా, నీ కళ్ళ ముంగట చూపిస్తా. అప్పుడు నువ్వు దేనికి నేను ఇచ్చే ఛాలెంజ్ నువ్వు స్వీకరిస్తావా, నువ్వు ఇచ్చే ఛాలెంజ్ నేను స్వీకరిస్తా.
గతంలోకి సంబంధించి జీవో నెంబర్ ట్వంటీ నైన్కి సంబంధించి కూడా మీరు కోర్టుకు వెళ్ళారు, కోర్టులో మీకు అన్యాయం జరిగింది. ఇప్పుడు దీనికి సంబంధించి కూడా కోర్టుకు వెళ్ళారు, కోర్టులో మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా?
కోర్టులో న్యాయం జరుగుద్దని మేము ఇప్పుడు ఆశిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ మీ మీడియా యొక్క సహకారం అవసరం, ఈ కోర్టులో మీ విజయం సాధించడానికి ఈ సమాజం యొక్క సహకారం కూడా అవసరం. ఎందుకంటే ఈరోజు జ్యుడిషియరీ ఎంత అధ్వానంగా మారిపోయిందో మనమే చూస్తున్నాం. ఒక జడ్జి గారి ఇంట్లో నోట్ల కట్టలు బయటపడడం, ఆయన ఒక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తే ఈ ఇలాంటి వాళ్ళు మా కోర్టుకు రావద్దని అక్కడ ఉన్నటువంటి హై చీఫ్ జస్టిస్ అనడం, అక్కడున్న అడ్వకేట్లు కూడా మాకు ఈయన వద్దని ధర్నాలు చేయడం జరిగింది. దీని నేపథ్యం నుండి మేము నేర్చుకుంది ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు అన్ని కేసులు నేను తుంగలో తొక్కుతా, అన్ని కేసులు బంగాళంలో తొక్కు బంగాళాఖాతంలో పడేస్తా, నేను ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. జ్యుడిషియరీని నువ్వు ఏ విధంగా మేనేజ్ చేయగలుగుతున్నావు? ఒక ఒకవైపు అట్లా జరుగుతుంది, ఒకవైపు నేను తొక్కుతుంటున్నావు. మామ ట్వంటీ నైన్ జీవోకు ఈ కోర్టు ఏది కూడా ఇది రాజ్యాంగబద్ధమా రాజ్యాంగ విరుద్ధమా అని చెప్పలేదు. మరి దాన్ని నువ్వు తుంగలో ఎట్ట తొక్కుతావు? ఏ విధంగా తుంగలో తొక్కుతావు? నీకు తుంగలో తొక్కడానికి నీకు ఆ బంగాళాఖాతం కాడికి పోతానికి నిన్ను నడిపించేటోడు వాడు. బంగాళాఖాతం వరకు ఈ ట్వంటీ నైన్ జీవో మూటల్ని, ఈ జీవో ఈ కేసుల్ని, ముప్పై కేసుల మూటల్ని నీకు బంగాళాఖాతం వరకు మోసేటోడు వాడు, అల్లం ముంచడానికి సహకరించేటటువంటి వాడు వాడు. ఎవడు సహకరిస్తున్నాడు? జ్యుడిషియరీతో నీకున్న సంబంధం ఏందని మేము అడుగుతున్నాం. జ్యుడిషియరీ కూడా ఇక్కడ ప్రొయాక్టివ్గా ఉండాలి. ఎందుకు ఉండొద్దు? ఒక వాంచి జ్యుడిషియరీలో దొంగలు పడ్డారు, లంగలు పడ్డారని నిరూపణ అయినాక మేము మాట్లాడితే మా మీద కంటెంప్ట్ ఆఫ్ the court చేస్తారా, కేసు వేస్తారా? జ్యుడిషియరీ కదా తప్పును కా తప్పును తప్పని చెప్పాల్సింది, ఒప్పును ఒప్పని చెప్పాల్సింది. ఈ నేపథ్యంలో ఇలాంటి జ్యుడిషియరీ ఉన్నందుకు మనందరం కూడా చాలా సిగ్గుపడాల్సిన అవసరం. ఇలాంటి జ్యుడిషియరీ, ఒక జ్యుడిషియరీకి కూడా all India level judiciary exam రావాలి. ఇప్పుడు మేము ఏ విధంగా రాసి ఐఏఎస్ ఐపీఎస్లు అవుతున్నామో జడ్జెస్ కూడా ఆ విధంగా కావాలి. ఆ విధంగా లేకుండా పొలిటికల్ అపాయింట్మెంట్సే జ్యుడిషియరీ వ్యవస్థకు అయినప్పుడు ఈ పొలిటికల్ వ్యవస్థ చెప్పినట్టే జ్యుడిషియరీ ఉంటుంది. జ్యుడిషియరీ పొలిటికల్ వ్యవస్థ అనేటటువంటిది ఒక మనిషికి రెండు కళ్ళలాగా ఈ వ్యవస్థలు పనిచేస్తుంటే ఒకడు తప్ప ఒకడు తప్పు చేస్తే ఇంకొకడు ఒప్పు అంటాడు, ఇంకొకడు ఒప్పు ఇంకొకటి తప్పు చేస్తే ఇంకొకడు ఒప్పు అంటాడు. కాబట్టి వీటిని కూడా మనం ఈ నేపథ్యంలో పరిష్కరించి వీటికి చిత్తశుద్ధితో వీటిని మనం ప వీటిని యొక్క వైఖరిని మనము కడిగి పడేయాల్సిన అవసరం ఉంది. అది కడిగి పడేసినప్పుడు మాకు ఖచ్చితంగా కోర్టులలో న్యాయం వస్తుంది. కోర్టుల వైఖరి కూడా ఈ ఈ దశలో ఈ సందిగ్ధ స్థితిలో మారుతుందని మేము భాష భావిస్తున్నాం అన్న. ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుందని భావిస్తున్నాం.
మీరేం చెప్తారు?
అన్న ముందుగా నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి జనార్దన్ అన్నకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. యాక్చువల్గా అన్న నాకు మ్యాటర్ చెప్పిండు ఎట్లా ఇష్యూ అనేది. జియో నెంబర్ ఫార్టీ సిక్స్లో మమ్మల్ని అన్యాయం చేశారు ఆల్రెడీ, మీరు చూశారు, మీరు ఎన్నోసార్లు మా ఇంటర్వ్యూలు తీసుకున్నారు. అయితే మాకే అన్యాయం జరిగిందేమో అని మేము అనుకుంటున్నాం. కానీ చూస్తే ప్రతి విషయంలో ఇప్పుడు group one చూసుకున్నట్టు ఎంత అంటే ఎంత ఇందులో ఇష్యూ జరిగినట్టు. Number one point, Telugu medium అభ్యర్థులకి కనీసం అసలు వాళ్ళకి ఏ మా ఏమాత్రం టాప్ ర్యాంక్ రాలేదు. ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి వచ్చినాయి ఐదు వందల యాభై మార్కులు, ఐదు వందల నలభై మార్కులు అని చెప్పేసి. మరి ఎందుకు ఇంత వ్యత్యాసం? వాళ్ళు కష్టపడ్డారు కదా వాళ్ళు కూడా. సో సమాన అవకాశాలు అనేది ఇందులో లేదు. వాళ్ళు గత ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీ కానీ వాళ్ళు చట్టసభలు ఏం మాట్లాడతారంటే గత ప్రభుత్వం ట్రాన్స్పరెంట్ అనేది నిర్వహించలేదు, పేపర్లు అమ్ముకున్నారని చెప్పేసి, జాబులు అమ్ముకున్నారని చెప్పేసి మాట్లాడు. మరి ఇప్పుడు ఏం జరుగుతున్నాయి? సేమ్ మీది కూడా అదే దాఖలాలు కనబడుతున్నాయి కదా. మరి ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టేసి ఇప్పుడు ఎంతో కొంత ఖర్చు అయితే అవుతుంది కదా ప్రెస్ క్లబ్లో పెడుతున్నారంటే, మరి పని పాట లేకైతే అన్న వాళ్ళు చేయట్లేదు కదా. ఒక విషయం అడుగుతున్నా, మరి నిరుద్యోగులు మీరు ఏం భరోసా కల్పిస్తున్నారు? ఇప్పుడు ఈ పోస్టులు అమ్ముకుంటున్న మాట వాళ్ళు చెప్పట్లే, ఈ group one ఈ ఎగ్జామ్ని రద్దు చేయాలని అనట్లే, రీవాల్యుయేషన్ పెట్టమని అంటున్నారు. మాకు న్యాయం జరిగే అవకాశాలు ఉంటాయి కావచ్చు, తప్పుల దడకలు ఉన్నాయి. రెండే సెంటర్లో రాసినటువంటి వాళ్ళకి సెవెంటీ మెంబర్స్కి పైగా టాప్ మార్క్స్ రావడం ఏంది, మిగతా సెంటర్ వాళ్ళకి రాకపోవడం ఏంటంటే వాళ్ళు చదవలేదా? ప్రిలిమ్స్ క్వాలిఫై అంటే ఎంతో కొంత వాళ్ళకు నాలెడ్జ్ ఉన్న వ్యక్తులు కాబట్టి వాళ్ళకి అన్యాయం జరిగింది. group one ఎగ్జామ్లో ఖచ్చితంగా తప్పు దరకలు జరిగింది కాబట్టి దాటిని మళ్ళీ రేవంత్ రెడ్డి గారు దీన్ని సవరించి ఈ టీజీపీఎస్సీ చైర్మన్ బుర్ర వెంకటేశ్వర సార్ గారు ఖచ్చితంగా దీన్ని మళ్ళీ సవరించి వాళ్ళందరికీ కూడా న్యాయం చేకూర్చాలని చెప్పేసి నేను కూడా మా వంతున మేము కూడా అన్న వాళ్ళకి మద్దతు తెలపడానికి ఇక్కడ వచ్చినా అన్న. Thank you so much.